నమస్తే అండి, Nagamani N ఛానల్కి స్వాగతం అండి. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఒక మ్యాగజైన్ స్టోరీ చెప్తానండి. ఒక చిన్న కథ అండి, పులి నక్క కథ అండి. కథ పేరు భీష్ముడు చెప్పిన పులి నక్క కథ. ఆ కథ సరదాగా వినండి. కథ ప్రారంభిస్తున్నానండి. అంపశయ్య మీద ఉన్న భీష్ముడు వద్దకు వెళ్ళిన ధర్మరాజు, పితామహ, లోకంలో కొందరు లోపల దుర్మార్గంగా ఉంటూ పైకి సౌమ్యంగా కనిపిస్తుంటారు. ఇంకొందరు లోపల సౌమ్యంగా ఉన్నా పైకి మర్యాదగా కనిపిస్తుంటారు. అలాంటి వాళ్ళని గుర్తించడం ఎలా అని అడిగాడు. అందుకు సమాధానంగా భీష్ముడు, ధర్మనందన, నువ్వు అడిగిన సందేహానికి నాకు పులి నక్క కథ చెప్తాను అంటూ కథను మొదలుపెట్టాడు. పూర్వం పురిక అనే నగరాన్ని పారికుడు అనే రాజు పరిపాలించేవాడు. బతికినన్నాళ్ళు క్రూర కర్మలు చేయడం వలన నక్కగా జన్మించాడు. పూర్వజన్మ జ్ఞానం ఉండటం వలన ఈ జన్మలో మంచిగా బతుకుదామని తలచి అహింసా వ్రతం చేస్తూ ఆకులు అలములు తినసాగాడు. అది చూసి అడవిలోని తోటి నక్కలు, ఇదేమి వ్రతం, మనం నక్కలం, ఆకులు అలములు తినడమేమిటి? నువ్వు నక్కలో తప్పు పుట్టావు, నీకు వేటాడడం ఇష్టం లేకుంటే చెప్పు, మేము వేటాడిన దాంట్లో కొంత మాంసం నీకు ఇస్తాం అన్నారు. పూర్వజన్మ జ్ఞానం కలిగిన నక్క, తప్పు, తప్పనిసరిగా నక్కగా పుట్టాను, నాకు ఆకులు అలమలు తినటం చాలు, నేను జపం చేసుకుని వేళైంది, మీరు వెళ్ళండి అని చెప్పి మిగిలిన నక్కలను సాగనంపింది. నక్క అహింసా వ్రతం చేస్తున్న అడవిలోకి నాయకుడైన పులికి తెలిసింది. ఒకనాడు పులిరాజు స్వయంగా నక్క గుహకు వచ్చాడు. అయ్యో, నువ్వు చాలా ఉత్తముడవని తెలిసింది, నువ్వు నాతో వచ్చేయి, నీకు తెలిసిన మంచి విషయాలు చెబుతూ నన్ను మంచి దారిలో నడిపించు అని వినయంగా ప్రాధేయపడ్డాడు. రాజా, చూడబోతే నువ్వు గుణవంతుడిలాగానే ఉన్నావు, అయినా నేను నిన్ను ఆశ్రయించలేను, నాకు ఐహిక సుఖాల మీద మమకారం లేదు, నీతో రాలేను అని బదులిచ్చింది నక్క. నాతో రాకపోయినా నాతో సఖ్యంగా ఉంటూ నాకు మంచి చెడ్డ చెబుతూ ఉండు కోరాడు పులిరాజు. పులిరాజా, నువ్వు నేను స్నేహంగా ఉంటే నీతోటి వాళ్ళు అసూయ పడతారు, మనిద్దరికి విరోధం కల్పించడానికి ప్రయత్నిస్తారు, దానివల్ల కీడు తప్పదు, అందువల్ల నా మానాన నన్ను విడిచిపెట్టు బదులిచ్చింది నక్క. లేదు మహాత్మా, నీ మీద ఎవరేం చెప్పినా వినను, అలాగని మాటిస్తున్నాను, సరేనా అన్నాడు పులిరాజా. నక్క సరేనని ఆనాటి నుంచి పులితో సఖ్యంగా ఉండసాగింది. పులిరాజుకి నక్క మంత్రిగా ఉండటం మిగిలిన వాళ్ళకి నచ్చలేదు. కుక్క ఉండటం, నక్క ఉండటం తమకు విలువ దక్కడం లేదని అవి వాపోయాయి. చివరకు ఎలాగైనా నక్క పీడ వదిలించాలని కుట్రలు పన్నాయి. ఒకరోజు పులిరాజు గుహలో దాచుకున్న మాంసాన్ని దొంగిలించి నక్క ఉండే గుహలో దాచిపెట్టాయి. గుహలో మాంసం లేకపోవడంతో పులిరాజు మా జంతువులను పిలిచి వెతకమని నాలుగు దిక్కులకు పంపించాడు. వెతుకులాటకు తాను కూడా స్వయంగా బయలుదేరాడు. నక్క గుహ దగ్గరకు వచ్చేసరికి మాంసం వాసన పులిరాజు ముక్కు పుటాలను తాకింది. లోపలికి వెళ్ళి చూస్తే తాను దాచిపెట్టుకున్న మాంసమే అక్కడ కనిపించింది. ఎంత మోసం! పళ్ళు పటపటా కొరికాడు పులిరాజు. ఈలోగా మిగిలిన మృత్యులందరూ అక్కడికి చేరి, మహారాజా, మీరు స్వయంగా గుర్తించబట్టి సరిపోయింది. లేకుంటే దా నక్క ఏమిటి, అహింస వ్రతం ఏమిటి? మీ ఆజ్ఞకు భయపడి ఊరుకున్నామే కానీ దీని సంగతి ఇదివరకే మాకు తెలుసు అన్నాయి. వెళ్ళండి, ఈ ముసలి నక్కని బంధించి వధించండి ఆజ్ఞాపించాడు పులిరాజు. అంతలో పులిరాజు తల్లి అక్కడికి చేరుకుంది. ఆగు, వివేకం లేకుండా ఏం చేస్తున్నావు? మృత్యులు చెప్పేదంతా తలకెక్కించుకుంటున్నావు. రాజుగా ఉండతగడు. అరికలను చూసి హీనులను అసూయపడతారు. ఇలాంటి వాళ్ళ వల్లనే ఒకప్పుడు ధర్మం అధర్మంగా కనిపిస్తుంది, అధర్మం ధర్మంలా కనిపిస్తుంది. రాజు దగ్గర సమర్థుడైన మంత్రి ఉంటే తమ ఆటలు సాగవని దుష్టులైన భృత్యులు నాటకాలు ఆడతారు. అలాంటి వాళ్ళని ఓ కంట కనిపెట్టి ఉండాలి అని హితబోధ చేసింది. పులిరాజు తన భృతులు మోసాన్ని గ్రహించాడు. వెంటనే నక్కని పిలిచి, మహాత్మా, నా వల్ల పొరపాటు జరిగింది, మన్నించు. దుర్మార్గుడైన ఈ నా భృత్యులను దండిస్తాను అని వేడుకున్నాడు. పులిరాజా, తెలిసి కానీ తెలియక కానీ ఒకసారి అనుమానించడం మొదలుపెట్టాక తిరిగి కలుపుకోవాలని అనుకోవడం అవివేకం. ఒకవేళ నువ్వు నాతో సఖ్యంగా ఉండాలనుకున్నా ఇక నాకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు అంటూ పులి దగ్గర సెలవు తీసుకుని బయలుదేరింది. నిరాహార దీక్షలో శరీరం విడిచి సద్గతి పొందింది. రాజు ఎన్నడూ చెప్పిన చెప్పుడు మాటలు లోబడకూడదు. మంచి చెడులను గుర్తెరిగి మంచివాడు ఎవరో చెడ్డవారు ఎవరో తెలుసుకుని మసులుకోవాలి అని ధర్మరాజుకు బోధించాడు భీష్ముడు. కథ సమాప్తం అండి. రాసిన ఆయన సౌఖ్యాయిని గారండి. భీష్ముడు చెప్పిన కథ అండి ఇది. చాలా బా చాలా బాగా చెప్పారండి ఆయన, చక్కగా చెప్పారు. మీరు కూడా విన్నారు కథని. లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా సబ్స్క్రైబర్లందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలండి మీకు.
ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా మంచి బోధనే అనుకుంది, మంచి బోధించింది. చక్కగా మంచిగానే ఆ నక్క కలిసిపోయింది. చివరిలో దేవుడిలో ఐక్యమైంది. మంచి గెలిచిందండి. ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుందని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నామండి. ఓకేనండి. మీకు నేను రెండు వాక్యాలు చెప్తానండి. రెండు వాక్యాలు అవి ఏమనగా, ధర్మమే ధర్మో రక్షతి రక్షతిః, వృక్షో రక్షతి రక్షతిః. వృక్షమే మనం రక్షిస్తే వృక్షాలు మనల్ని రక్షిస్తాయండి. ధర్మో రక్షిత రక్షతిః, ధర్మం మనం పాటించి ధర్మాన్ని రక్షిస్తే ధర్మం మనం రక్షిస్తుందండి. అలాగండి. చక్కగా ఈ కథలో నీతి మీకు అర్థమైంది అనుకుంటానండి. భీష్ముడు చెప్పాడండి. భీష్ముడు అంపశయ్య మీద ఉన్న భీష్మ మహానుభావుడు చెప్పిన కథండి ఇది. అది ఎవరు చెప్పారో తెలుసండి? ధర్మరాజు చెప్పాడండి. ధర్మరాజు ఏమన్నాడంటే, లోకంలో ఇంతమంది దుర్మార్గులు, పైకేమో మంచిగా కనపడుతున్నారు, లోపలేమో దుర్మార్గం కనపడుతున్నారు, ఎవరిని ఎలా తెలుసుకోవాలి అని అడిగాడండి. అడిగితే అప్పుడు నాకు నువ్వు అడిగిన సందేహానికి పులి నక్క కథ చెప్తానండి. కథ కథ చెప్పాడండి. అది జరిగిన విషయం అండి. చక్కగా ఆయన అర్జునుడికి అనుమానం, ధర్మరాజుకి అనుమానం తీరిపోయిందండి. చక్కగా తన అనుమానం నివృత్తి అయిపోయి వెళ్ళిపోయాడండి. ఓకేనండి, ఉంటానండి.